మానవ జీవితం అంటేనే కష్టాలు సుఖాలు ఉంటాయి. సంతోష సమయంలో భగవంతుడు ఎవరికీ గుర్తురాడు. కానీ కష్టాలు కలిగినప్పుడు నాకు మాత్రమే ఇన్ని కష్టాలు ఎందుకు ఇచ్చావు అని తిరిగి భగవంతుడినే ప్రశ్నిస్తారు. మానవుడికి ఉన్న అన్ని సమస్యల్లో ప్రధానమైనది డబ్బు సమస్య. డబ్బు లేకపోవడం వలన చాలామంది రకరకాలుగా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. సామాన్య మానవుడి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. నెలంతా ఎంతో కష్టపడి సంపాదించినా డబ్బులు మాత్రం ఉండవు. ప్రతి చిన్న అవసరానికి కూడా అప్పులు చేయవలసిన పరిస్థితుల్లో ఉంటారు. అప్పులు చేసిన దగ్గర నుండి పరిస్థితులు ఇంకా తీవ్రంగా ఉంటాయి. చేతిలో చిల్లిగవ్వ లేదని అప్పులు చేస్తారు. కానీ నెల తిరిగేసరికి వడ్డీలు కట్టలేక బాధపడుతుంటారు. సమస్యలు రెట్టింపు అవుతాయి కానీ తగ్గవు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు సోమవారం రోజున ఈ చిన్న పరిహారం చేయడం వలన మీకున్న కష్టాలు, అప్పుల బాధలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. సామాన్యులైన ధనవంతులైన భగవంతుడికి ఒకటే. ఆదిదేవుడిగా పరమశివునిగా కీర్తించబడే పరమాత్మయే పరమేశ్వరుడు. శివుడు హిందువులకు అత్యంత ఆరాధనీయమైన దైవం. లింగ స్వరూపంలో పూజలందుకునే ఈ పరమశివుడు లయాకారకుడు. జగన్మాత ఆయన పార్వతీదేవి ఆయన అర్ధాంగి. పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులుగా సకల లోకవాసుల చేత పూజలందుకుంటారు. శివుడు జనన మరణాలకు అతీతుడు, కాలతీతుడు అనగా కాలమునకు వశము కానివాడు. అందుకే సదాశివుడు అంటారు. సృష్టి అంతా శివమయమే. అందుకే అందరు దేవతలు విష్ణువు, బ్రహ్మ మరియు ఇతర దేవతలతో సహా శివలింగారాధన చేస్తుంటారు. శివుడు ఎంతవరకు విస్తరించి ఉంటాడో కనుక్కోవటం అసంభవం. అది విష్ణువు బ్రహ్మలకు కూడా అసంభవం. పరమేశ్వరుని ఆకృతిలో ఒక్కోదానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. ఇన్ని సుగుణాలున్న శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి అభిషేకం అంటే ఎంతో ఇష్టమని పురోహితులు చెబుతున్నారు. మనస్ఫూర్తిగా కాసిని నీరు పోసినా సంతోషంగా పొంగిపోతాడు మహాశివుడు. మహాశివుడిని ఈ అభిషేకాలతో సంతృప్తిపరచడం వలన అనేక దోషాలు నశించి ఆయురారోగ్యాలతో ధనధాన్యాలు ప్రాప్తించి కుటుంబం తరతరాలు సుఖ సంతోషాలతో ఉంటాయని పండితులు చెబుతున్నారు. మరి ఆ అభిషేకాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఏ శుభకార్యం చేయవలసి వచ్చినా పంచామృతం తప్పనిసరిగా ఉపయోగిస్తారు. పంచామృతం అంటే ఐదు రకాలైన అమృతాలు కలిపి చేసేది. శివుడికి పంచామృతంలో అభిషేకం చేయడం, ప్రసాదంగా తీసుకోవడం వలన అనేక శుభ ఫలితాలు కలుగుతాయి.
పంచదార, పాలు, పెరుగు, నెయ్యి, తేనె ఈ ఐదింటిని కలిపి పంచామృతంగా చేస్తారు. ఇక్కడ పాలు అంటే ఆవు పాలు అని అర్థం. పెరుగు, స్వచ్ఛమైన నెయ్యి, తేనె, చక్కెరలను ఆవు పాలతో కలుపుతారు. భక్తిపరమైన విషయాలతో పాటుగా ఈ ఐదు పదార్థాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుస్తాయి. సోమవారం వేకువజామునే మీ పనులన్నీ ముగించుకుని శివలింగానికి పూజ చేసి మారేడు దళం సమర్పించి దీపం వెలిగించి ఈ పంచామృతాలు ఒక్కొక్క స్పూనుతో తీసుకుని అభిషేకం చేసి తీర్థంలా ఇంటిల్లిపాది తీసుకుంటే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో శివలింగం లేనివారు ఆలయానికి వెళ్ళి మంత్రములన్నిటిలో గొప్పదిగా చెప్పబడే పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరిస్తూ వాటిని శివలింగానికి అభిషేకం చేయాలి. కావున మీరు కూడా రేపు సోమవారం రోజున ఇప్పుడు చెప్పిన విధంగా చేయడం వలన ఆ శివానుగ్రహంతో మీ సమస్యలన్నీ తీరి సిరి సంపదలతో జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.